Yeah. Was born to love ya. I hate to leave ya. I love your style. Hey, you're my Lila. I always need ya. I wanna feel ya. I'm gonna miss ya. Bad boys full of the money at the making. After the takes up, body at the shaking. Man and a woman are sexy are dancing, intoxicating, cigarette smoking. In the corner comes a cop, he's gonna catch you. Coming pop. Hey, where you gonna run? Where you gonna run? You gotta give up that fun. You dive, take five. You dive, stay alive. Hey, cop, bebop, 'cause the crime is gonna stop.
Enjoy watching అమ్మాయిల డాన్సింగ్, సందే దొరికితే చోటిక రన్నింగ్, కళ్ళ నల్ల తిప్పకండి బంబం షేకింగ్, మినీ మినీ డ్రెస్సుల మెరుపులు, గర్ల్స్ డాన్సు తర్వాత బాయ్స్ వాచ్, గర్ల్స్ స్కిప్పింగ్ తర్వాత boys slipping.
You dive, take five. You dive, stay alive. Hey, cop, bebop, 'cause the crime is gonna stop.
ఏయ్,
యో అన్నా, ఎవరో పిలుస్తున్నారు చూడు.
555 ఉందా?
ఉంది సార్, తెస్తాను. ఇదిగోండి సార్ 555.
ఏయ్, 555 సిగరెట్ అడిగితే 555 సోప్ తీసుకొచ్చావేంటి?
555 సిగరెట్ మన దగ్గర లేదు సార్.
ఇంపోర్టెడ్ సిగరెట్ నీ దగ్గర ఏమున్నాయో చెప్పు.
ఇంపార్టెంట్ సిగరెట్ అంతా ఏం లేదు సార్, అన్నీ మన దేశాందే.
సరే, మన దేశానికి ఏమున్నాయో చెప్పు.
చామ్స్, సీజర్సు, విల్సు, కింగ్స్, తర్వాత బీడీ, 5వ నంబర్ బీడీ, గాజా బీడీ, సయ్యద్ బీడీ.
సరే సరే, వెల్ సిగరెట్లు ఒక 5 బ్యాట్ తీసుకురా.
సరే సార్.
ఇదేంటి అంత పల్లెటూరా? ఒక్క ఇంపోర్టెడ్ సిగరెట్ కూడా దొరకదా?
ఇదిగోండి సార్ 5 ప్యాకెట్ బిల్స్.
ఎంతయ్యా?
100 రూపాయలు సార్.
తీసుకో.
500 నా దగ్గర చేంజ్ లేదు సార్.
ఏయ్, ఎవడయ్యా నువ్వు? సిగరెట్ లేదంటావు, చిల్లర లేదంటావు, ఎందుకయ్యా నీ కొట్టు? రాధా, చేంజ్ ఉందా?
100 రూపాయలు ఉన్నాయి. సారీ అశోక్, నా దగ్గర 100 రూపీస్ ఉందనుకున్నాను, కానీ నా దగ్గర కూడా 500 ఉంది.
It's okay, it's okay Radha. సరే నువ్వే ఉంచుకో.
500 ఉదయం ఎవరు మోహనం చూశాను.
డ్రైవర్.
ముద్దు కృష్ణ, ఒకసారి ఇలా రండి. మీ మీద ఎంత మంచి అభిప్రాయం పెట్టుకున్నాను, మొత్తం స్పాయిల్ చేశారు కదండి.
నేనేం చేశాను?
అది కాదు, నేను మీకు 100 రూపీస్ ఇచ్చాను కదా రిసార్ట్ దగ్గర, బోన్ చేయను అన్నారు. సరే ఓకే. ఆ సిగరెట్ షాప్ దగ్గర 500 చేంజ్ కోసం నేను అశోక్ ఎంత కష్టపడుతూ ఉన్నా, మీరు మాత్రం అలాగే చూస్తూ బండరాయిలా ఉన్నారు. ఆ 100 రూపీస్ ఇచ్చుంటే తిరిగి ఇచ్చేదాన్ని కదా.
ఇదిగో చూడండి, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు.
మీరు మాట్లాడకండి. ఏంటి తప్పుగా అనుకోలేదు నేను?
చూడండి, మీరు రిసార్ట్ దగ్గర 100 రూపాయలు ఇచ్చారు, అది నా పాకెట్లోనే పెట్టుకున్నాను. మీరు రిసార్ట్ లోపలికి వెళ్ళగానే ఒక అమ్మ 4 పిల్లలతో పాటు వచ్చింది. 4 రోజులుగా మేమేం తినలేదు, ఏదైనా ఉంటే ఇవ్వండి అని అడిగింది. నా మనసు వినలేదు, అందుకే ఆ డబ్బులు ఆ అమ్మ చేతికిచ్చేశాను. మీరిద్దరు చేంజ్ కోసం వెతుకుతున్నప్పుడు నా దగ్గర డబ్బులేం లేవండి.
ఏ ఇట్రా, ఏంటి చూస్తున్నావు? వచ్చి సిగరెట్ వెలిగించు. లైట్ కూడా అంటించినావు నీకు? నిన్ను పిచ్చోలాగున్నావే.
అలవాటు లేదు సార్.
ముద్దు కృష్ణ, ఇలా రండి.
సార్, రాధమ్మ పిలుస్తున్నారు.
సరే సరే పో.
ఏంటి మేడం?
టైం ఎంత?
11 గంటలు.
ఉదయం 11 గంటలు. ఇది తాగే టైమేనా?
అది ఫ్రెండ్స్ అందరూ తాగుతున్నారు, అందుకే అశోక్ సార్ ఊరికే కంపెనీ ఇస్తున్నారు.
Don't bluff please.
ఇది కొండ ప్రదేశం కదా, బయట నుండి వచ్చే వాళ్ళకు బాగా చలేస్తుంది, అందుకే కొంచెం. లేదు, మిగతా వాళ్ళందరూ ఎక్కువ తాగుతున్నారు, అశోక్ గారు లైట్గానే తాగుతున్నారు.
సరే మీరు వెళ్ళండి.
చూడండి, పెద్దంటి అబ్బాయిలకు ఇదంతా సహజమే. మీరు ఇదంతా మనసులో పెట్టుకొని ఆయన మీద కోపడకండి.
సరే సరే, మీరు వెళ్ళండి.
వచ్చేసాడు చూడు, రొమాంటిక్ హీరో.
ఓ
పోయి.
నువ్వు కరెక్ట్గా చెప్పావురా.
రే ముద్దు కృష్ణ, నీకు తాగే అలవాటు ఉందేంట్రా?
ఏయ్, అడుగుతున్నాడు కదా, చెప్పు.
3 సంవత్సరాల ముందు ఒక 2-3 సార్లు తాగాను.
ఆహా.
నాన్న చెల్లి చాలా కోప్పడ్డారు. ఇంకోసారి తాగితే ఆత్మహత్య చేసుకుంటానన్నారు. అందుకే మానేశాను.
నీ చెల్లెలు చెప్పిన వాళ్ళు నువ్వు వదిలేసావా? సెంటిమెంట్ మనిషి బా, సెంటిమెంట్.
చెల్లెమ్మ చెప్పిందంట వదిలేశాడంట. ఏ ముద్దు కృష్ణ, నీ చెల్లెలకి ఎంత వయసు ఉంటుంది?
ఏ గురు, నిన్న టిఫిన్ ఇచ్చింది కదా, తనే గురు.
ఓ తనా, పర్లేదుగా, మంచి హోమ్లీ లుక్. నిజంగానే పర్ఫెక్ట్ అయిన నాటుకోడి తను.
సార్ చూడండి సార్, వీళ్ళందరూ ఎక్కువ మాట్లాడుతున్నారు. నా చెల్లి గురించి ఇలా తప్పుగా మాట్లాడొద్దని చెప్పండి సార్.
ఓకే ఓకే, ఇటు చూడు, వాడే అన్నయ్య. వాడు చెల్లెల గురించి తప్పుగా ఒక్క మాట మాట్లాడకూడదు. ఇటు చూడు ముద్దు, నువ్వు మాతో వచ్చి కూర్చుని మందు కొట్టాలి. ఏ రా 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 రా.
వద్దు సార్, నా గురించి మీకు ఇంకా బాగా తెలియట్లేదు సార్. ఒక చుక్క బియర్ తాగినా బాగా టైట్ అయిపోతాను సార్. ఇప్పుడు ఇదంతా తాగితే నేను ఏమేమో వాగుతాను సార్.
అదే అదే ముద్దు కృష్ణ మాకు కావాల్సింది కూడా. రా రా ఇటువైపు, నేను చెప్పేది విను. ఇది చూడండి, మనలో డబ్బు వాళ్ళాడు పేద అన్న తేడానే ఉండకూడదు.
అయ్యో, ఇదేంటి సార్ ఇది? వద్దని చెప్పండి సార్,
తాగు.
ఏయ్
ప్లీజ్ సార్.
కొట్టు, తాగు.
సార్ ఏంటి సార్ ఇది? వాటర్ కూడా మిక్స్ చేయకుండా ఇస్తున్నారే సార్.
నీళ్లు కలపడానికి ఇది ఏమన్నా లోకల్ డ్రింకా? ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్. అలా డైరెక్ట్గా తాగడమే. ఏ తాగు, ఏంటి నువ్వు తాగు, అలాగే తాగు తాగు.
వద్దు సార్.
అదే
ఇదేంటి సార్, ఛాతీ ఓలా మండిపోతుంది సార్.
తాగు, తాగమంటున్నా స్వర్గాన్ని చూడొచ్చు.
త్వరగా తాగవయ్యా.
తాగు, అరే తాగు, బాగా తాగు.
నేను
ఏంటి ముద్దు, ఏమైంది నీ కాలుకి?
కాలుకి ఏం కాలేదు సార్.
అవును ముద్దు, నువ్వెవరు నన్ను లవ్ చేసావా? అరే నిన్నే అడుగుతున్నది, నువ్వెవరు నన్ను లవ్ చేసావని అడుగుతున్నానా?
ఏంటి బుజ్జి, ఏంటి నీ కదా చెప్పు.
My love story, great love story sir. Romeo Juliet, Laila Majnu అంత జుజుబి లవ్ స్టోరీ సార్. నేనే Premi Number 1. 15 సంవత్సరాలు సార్, 15 years. హీరోయిన్ కోసం ఎదురు చూశాను సార్, ఎదురు చూశాను. హీరోయిన్ కూడా వచ్చింది సార్, వచ్చింది. తనతో విల్లన్ కూడా వచ్చేసాడు సార్.
ఏంటి బంగారం నువ్వు, వాడెవడని మాతో చెప్పు బంగారం.
తాగి చెప్పొద్దు సార్, తాగాక కేర్ఫుల్ గా మాట్లాడాలి సార్. నో.